ప్రజలు మార్పు కోరుతున్నారు సార్. ప్రజల్లో కూడా మార్పు అనేది వచ్చింది. మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవసరం లేదు, మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం కావాలి. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు సార్, అవి కూడా ఎట్లా ఉన్నాయి అని అంటే దొడ్డు బియ్యం లాగానే ఉన్నాయి. ఉచిత బస్సు పెట్టిండ్రు, దేనికోసం పెట్టిండ్రు సార్? వాళ్ళు సౌలభ్యం కోసము అటు ఇటు పోతున్నారు కానీ ఉచిత బస్సు అనేది ఎవరికి ఉపయోగం లేదు. ప్రతి ఒక్కరు పది రోజులకోసారి, రెండు మూడు రోజులకోసారి ఇలా నీళ్ళు వస్తున్నాయి. ఎంత ఇబ్బంది పడతారు సార్? అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతిరోజు డే బై డే నీళ్ళు, డైలీ నీళ్ళు ఇట్లా వచ్చే. ఎలాంటి పథకాలు అమలు చేయలేకపోయినరు కాంగ్రెస్ పార్టీ. మేము ఎట్లా ఇప్పటికి కూడా ఆ రెండు వేల పెన్షను కేసీఆర్ గారు ఇచ్చినది కేసీఆర్ పెన్షన్ అంటున్నారు కానీ.
నమస్తే. ప్రస్తుతం మనం తొమ్మిదో డివిజన్ మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సో వరలక్ష్మి గారు అయితే ఉన్నారు. సో వారి మాటల్లోనే స్థానికంగా ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ అయిపోయిన తర్వాత ఎటువంటి ఆ, అభివృద్ధి కార్యక్రమాలు, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా దాదాపు రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నది. ఈ రెండేళ్లలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా లేదా, గతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయా? సో ప్రస్తుతం అయితే మున్సిపల్ ఎలక్షన్స్ అతి సమీపంలో ఉన్నాయి కాబట్టి సో పెద్ద ఎత్తున ప్రచారం అయితే కొనసాగిస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. సో వాళ్ళు ప్రచారంలో వెళ్తూ ఉన్నప్పుడు ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తూ ఉంది, వార్డులో ఎటువంటి సమస్యలు వారికి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, ఇలా పలు అంశాలపై మనం వరలక్ష్మి గారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మా, ఎట్లా ఉన్నారు?
నమస్తే సార్, బాగున్నాం సార్.
బాగున్నారా? సో ముఖ్యంగా వార్డులో సో ఆల్రెడీ మెల్లగా ప్రచారం స్టార్ట్ చేసినట్టు కనిపిస్తూ ఉంది.
చేసినాం సార్, ఇప్పటికైతే తిరుగుతూనే ఉన్నాం. గత పది రోజుల నుంచి మేము తిరుగుతూనే ఉన్నాము.
సో ముఖ్యంగా ఎటువంటి సమస్యలు ప్రజలు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నారమ్మా?
ప్రజలు ఏమంటున్నారంటే సార్, వృద్ధాప్యం ఉన్న వాళ్ళు, ముసలి వారు ఏమంటున్నారంటే మాకు ఇంతవరకు పెన్షన్ లేదు,
ఉమ్.
ఎలాంటి పథకాలు అమలు చేయలేకపోయినరు కాంగ్రెస్ పార్టీ. మేము ఎట్లా ఇప్పటికి కూడా ఆ రెండు వేల పెన్షను కేసీఆర్ గారు ఇచ్చినది కేసీఆర్ పెన్షన్ అంటున్నారు కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినదని వాళ్ళు అన అనట్లేదు. ఇంతవరకు అమలు కూడా చేయలేదు కాబట్టి వాళ్ళు పథకాలు అమలు చేయలేదు కాబట్టి వాళ్ళు విఫలమైనరు. ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ ఆయంలో వచ్చిన తర్వాత మేము పెన్షన్లు అవన్నీ ఖచ్చితంగా వాళ్ళకు చూస్తాం మేము సార్.
అంటే గతంలో వచ్చిన పింఛన్లే తప్ప ఇప్పుడు కొత్త పింఛన్స్ లేవు, పింఛన్స్ కూడా పెంచలేరు అని చెప్పేసి మీ దగ్గరకు వస్తా ఉన్నారు.
అవును సార్, అదే అడుగుతున్నారు వాళ్ళందరూ వచ్చి అదే అడుగుతున్నారు మమ్మల్ని. అయితే మేము వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాం, ప్రభుత్వంతో పోరాడతాం అని చెప్పినాం సార్.
సో గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తొమ్మిదో వార్డులో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారమ్మా?
సీసీ రోడ్లు వేసినాం సార్ అందరికీ, అందరు ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఖచ్చితంగా అందరికీ ఇచ్చినాము. వికలాంగులకు కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ ఇవన్నీ ఇచ్చినాం. కళ్యాణ లక్ష్మి, తర్వాత అభివృద్ధి పథకాలు అన్నీ ప్రతి ఒక్కటి మేము ప్రజల్లోకి వెళ్ళి అందరికీ ఇచ్చినాం మేము.
సో, ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం మీరు ముఖ్యంగా కార్పొరేటర్ రేస్‌లో ఉన్నట్లు మాకు కనిపిస్తా ఉన్నదమ్మా. సో, అసలు ఎందుకు కావాలనుకుంటున్నారు కార్పొరేటర్?
అంటే ప్రజలు మార్పు కోరుతున్నారు సార్.
హ్మ్.
ప్రజల్లో కూడా మార్పు అనేది వచ్చింది. మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవసరం లేదు, మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం కావాలి, కేసీఆర్ గారు రావాలి, మళ్ళీ వస్తేనే మనము మనం ఖచ్చితంగా మనకు అంటే పొట్ట కోసం కోసము మేము మేము అన్నీ తినగలుగుతాము అని అంటున్నారు. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు సార్, అవి కూడా ఎట్లా ఉన్నాయి అని అంటే దొడ్డు బియ్యం లాగానే ఉన్నాయి. ఏం తినగలుగుతున్నారు? అమ్ముకుంటున్నారు, చేస్తున్నారు, ఖచ్చితంగా తినలేకపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఉచిత బస్సు పెట్టిండ్రు, దేనికోసం పెట్టిండ్రు సార్? వాళ్ళు సౌలభ్యం కోసము అటు ఇటు పోతున్నారు కానీ ఉచిత బస్సు అనేది ఎవరికి ఉపయోగం లేదు.
హ్మ్. సో, మిగతావి స్థానికంగా వార్డులో ఆహ్, ఇండ్ల సమస్య కావచ్చు, ఇంకా కొత్తగా ఇంకెటువంటి సమస్యలు తీసుకొస్తా ఉన్నారు దృష్టికి?
ఖచ్చితంగా ఇండ్ల సమస్యలు అయితే ఉన్నాయి సార్, తీసుకొని వస్తాం. వాళ్ళకు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కూడా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి చేస్తాం, చెయ్యాలి అని అనుకుంటున్నాం.
గతం
చేసినాం సార్, ఎవరికైతే లేదో వాళ్ళందరికీ మేము ఇచ్చినాము, వాళ్ళు మాకు కూడా రుణపడి ఉన్నారు. ఖచ్చితంగా మా నన్ను ఈరోజు కోఆప్షన్ మెంబర్ చేసిరంటే శ్రీనివాస్ గౌడ్ సార్ గారు, ఆయన మమ్మల్ని నమ్మి, నా భర్త రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు పార్టీని నమ్ముకొని ఉన్నాడు. ఇంతవరకు అట్లా ఎవ్వరు లేరు. నా భర్త రెండు వేల ఒకటి పల్లె రవి అంటే ప్రతి ఒక్కరు ఆయనను గుర్తిస్తారు. కాబట్టి మేము పార్టీకి కట్టుబడి ఉన్నాము. సీనన్న గారు కూడా మాకెంతో మేలు చేసిండ్రు. ఆయన కూడా ఖచ్చితంగా మాకు నమ్మి మాకు టికెట్ కూడా ఇస్తారని మేము కూడా నమ్ముతున్నాం.
సో, అంటే అభివృద్ధి అనేది గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ రెండేళ్లలో ఎటువంటి అభివృద్ధి అనేది వార్డులో జరగలేదు అంటున్నారు.
లేదు సార్, ఖచ్చితంగా లేదు.
హ్మ్.
మేము చెప్పగలుగుతున్నాం కాబట్టి లేదు. అప్పుడు మేము పెట్టిన బిల్లు వల్లనే వాళ్ళు ఇంతవరకు తీసుకొని వచ్చారు కానీ వీళ్ళు చేసింది ఏమీ లేదు సార్ అక్కడ.
హ్మ్. సో, మరి గతంలో మీరంతా అభివృద్ధి చేస్తే స్థానిక ఎమ్మెల్యే ఓడిపో ఎట్లా ఓడిపోయారమ్మా? మీరు అభివృద్ధి అంతగానం చేసిర్రు అంటా ఉన్నారు.
ఇంకా ప్రజలు అనేది మార్పు కోరుకున్నారు సార్.
హ్మ్.
కోరుకున్నారు కాబట్టి అట్లా ప్రజల నిర్ణయం అంటే ప్రజల నిర్ణయం, ఇది ప్రజా పరిపాలన కాబట్టి ప్రజలు అట్లా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సో, రేపు మీరు తొమ్మిదో వార్డు నుంచి కార్పొరేటర్ అయిన తర్వాత ఏ ఏ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారు?
సీసీ రోడ్లు కానీ, అంటే పేదవాళ్ళకు ఇండ్లు, తర్వాత వృద్ధాప్య పెన్షన్లు, మంచినీటి వసతి సార్. ఇప్పటి వరకు చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరూ పది రోజులకోసారి, రెండు మూడు రోజులకోసారి ఇలా నీళ్ళు వస్తున్నాయి. ఎంత ఇబ్బంది పడతారు సార్. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతిరోజు డే బై డే నీళ్ళు, డైలీ నీళ్ళు ఇట్లా వచ్చేటివి. అందరు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇలా అయ్యింది అని అంటున్నారు సార్.
సో, గతంలో హ్మ్. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వార్డులో ఎవరికైనా డబుల్ బెడ్‌రూమ్‌లు ఇచ్చే ప్రయత్నం చేసిర్రా?
ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిర్రు సార్. డబల్ బెడ్‌రూమ్ అందరికీ కొంతమందికి లబ్ధిదారులకైతే ఇచ్చిండ్రు.
హ్మ్. అందినాయి.
అందిన.
సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం పెట్టింది, ఏమన్నా కొత్తగా స్టార్ట్ అయినాయా ఇండ్లు ఇక్కడ?
ఇంకా ఏం కాలేదు సార్. ఇక్కడైతే ఏం కాలేదు. ఇప్పటికైతే ఏం కాలేదు.
హ్మ్. సో ఫైనల్గా సో మీరు కార్పొరేటర్ రేస్లో ఉండడానికి ప్రధాన కారణం ఏంటమ్మా?
ప్రజలకు న్యాయం చేయాలని సార్ నేను.
హ్మ్.
మా వార్డు ప్రజలకు న్యాయం చేయాలి. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా న్యాయం చేస్తుంది అని ప్రజలకు నమ్మకం ఉంది కాబట్టి మేము నిలబడబోతున్నాం.
సో ముఖ్యంగా ఈ రోజుల్లో రాజకీయాలంటే మంచిగా అన్నీ ఉండాలి.
హ్మ్.
అర్ధబలం కావచ్చు, అంగబలం కావచ్చు, అన్ని సాధవ అన్నీ ఉన్నప్పుడే సాధ్యమవుతాయి.
హ్మ్. అవును సార్.
కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్లో కావచ్చు, మిగతా అన్ని పార్టీలలో మంచి బలమైన లీడర్లు ఆహ్, అన్ని విధాలుగా ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. మరి వారిని ఢీకొట్టగల సామర్థ్యం ఆహ్, వరలక్ష్మి గారికి ఉందంటే ఏం చెప్తారు?
హ్మ్. నాకు ఆ కెపాసిటీ ఉంది సార్.
హ్మ్.
ప్రజల లోపల నేను మార్పు తీసుకురాగలుగుతా. బీఆర్ఎస్ పార్టీని మా వా మా వార్డులో గెలిపిస్తాం.
హ్మ్.
ఖచ్చితంగా చేస్తాం.
ఎట్లా ఏ నమ్మకంతో చెప్పగలుగుతా ఉన్నారు?
ప్రజలు మేము ఒకరికి అన్యాయం చేసిన వాళ్ళం అయితే కాదు సార్. మేము ఎవరి దగ్గర క- వెళ్ళిన వాళ్ళం కాదు. మా పట్ల అందరికీ మంచి అభిప్రాయం అనేది ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం పట్ల అభిప్రాయం మంచి అభిప్రాయం ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తా. నేను ఖచ్చితంగా గెలుస్తాం కూడా మేము.
సో ఒక మంచి నమ్మకంతో అయితే ఉన్నారు. మీరు ఒక మంచి చదువుకున్న బీఈడి, సో మంచి ఎడ్యుకేషన్ అయ్యుండి కూడా, సో మీ హస్బెండ్ కూడా ఒక ఉద్యమక మన తెలంగాణ ఉద్యమ కాలంలో ఒక మంచి ఆయన ఒక క్రియాశీల పాత్ర పోసి పల్లె రవి అంటే మినిమం ఉద్యమకారుడు అని చెప్తా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో అటువంటి ఫ్యామిలీ నుంచి మీరు చదువుకొని ఉండి మళ్ళీ పొలిటికల్గా రావాలనే ఆ థాట్స్ ఎట్లా వస్తూ ఉన్నాయమ్మా? ఎట్లా వచ్చినాయి మీకు?
సార్, నాకు బీఆర్ఎస్ పార్టీ అంటే చాలా ఇష్టం సార్. అది కాక మా మా హస్బెండ్ ఉద్యమకారుడు. నాకు ఆయన ఆయనను స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ పార్టీలోనికి వచ్చి నేను గెలవాలి అని అనుకుంటున్నాను సార్. మా హస్బెండే నాకు ఆదర్శం, ఆయననే.
హ్మ్. ఆదర్శమా? హ్మ్. సో ముఖ్యంగా ఆహ్, అతి సమీపంలో ఉన్నాయమ్మా మున్సిపల్ ఎలక్షన్స్ అయితే, అది మీకు కూడా తెలిసిన విషయమే.
హ్మ్. హ్మ్.
సో మరి ఏ విధంగా ముందరికెళ్దాం అనుకుంటున్నారు? మీ జెండా ఏది? ఎజెండా ఏంటి?
జెండా అనేది ప్రజలకు న్యాయం చేయాలని సార్.
హ్మ్.
ప్రజలకు న్యాయం చేయాలి. మా పార్టీ మాజీ మంత్రి వాళ్ళు వర్యులు శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి ప్రత్యేకమైన నాకు ధన్యవాదములు. ఎందుకంటే మమ్మల్ని పార్టీ గుర్తిస్తున్నారు. మమ్మల్ని కూడా మంచిగా ఆయన అభిమానిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మేము గెలిచిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలనుకుంటామో చేసాం సార్.
సో ఈ రోజుల్లో రాజకీయాలంటే కండువాలు మార్చినంత ఈజీగా రాజకీయ పార్టీలు మారుస్తున్నారు.
అవును.
కానీ రెండు వేల ఒకటి అంటే టీఆర్ఎస్ పార్టీ ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక్కటే పార్టీలో కొనసాగుతా ఉన్నారు మీ ఫ్యామిలీ, పల్లె రవి ఫ్యామిలీ.
హ్మ్. అవును సార్. అవును. అవును సార్.
ఎందుకమ్మా ఇంతకాలం నుంచి ఒకటే పార్టీలో ఉండడానికి కారణం ఏంటి? ఎట్లా సాధ్యమవుతా ఉంది మీకు?
మాకు పార్టీ మీద చాలా మంచి అభిప్రాయం ఉంది సార్. పార్టీ అంటే మాకు చాలా ఇష్టం. మా కుటుంబ సభ్యులకు మాకు చాలా ఇష్టం. కాబట్టి ఈ వార్డులో కూడా అందరూ చాలా ఇష్టపడతారు సార్ బీఆర్ఎస్ పార్టీ అని అంటే. అందుకు మేము ఇదే పార్టీలో ఉంటాము, దీంట్లోనే ఉంటాం మేము.